గత కొంతకాలం నుండి తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ, తిప్పర్తి, మిర్యాలగూడ, నార్కట్పల్లి, నకిరేకల్, సూర్యాపేట, భువనగిరి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిడుగురాళ్ల, దాచేపల్లి, చిలకలూరిపేట, ఎడ్లపాడు, మంగళగిరి, గుంటూరు ప్రాంతాల్లో బుల్లెట్ మరియు పల్సర్ మోటార్ సైకిళ్ల దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాల్గా మారిన ఐదుగురు సభ్యులు గల అంతర్రాష్ట్ర దొంగల ముఠాను జిల్లా ఎస్పీ శ్రీమతి చందనా దీప్తి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నల్గొండ డీఎస్పీ శ్రీ కె శివరాంరెడ్డి గారి పర్యవేక్షణలో Nalgonda two town circle C I Daniel ఆధ్వర్యంలో Nalgonda two town police station S I R Nagaraju, head constable Vishnuvardhan, Giri constable Balakoti Lingaswamy, మహేష్లు arrest చేసి వారి వద్ద నుండి తొంభై లక్షల విలువైన ఇరవై బుల్లెట్ మోటార్ సైకిళ్లు మరియు నలభై ఏడు పల్సర్ మోటార్ల సైకిళ్లు, మొత్తం అరవై ఏడు బైకులను స్వాధీనం చేసుకున్నారు. నేరస్తుల వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లాకు చెందిన తుపాకుల వెంకటేషు, గువ్వల శబరీష్, గుంజి అంకమరావు, మెట్టపల్లి శ్రీకాంత్, ఆవుల వేణు సుమారు తొంభై లక్షల విలువ గల బైకులను దొంగతనానికి పాల్పడ్డారని వారు తెలియజేశారు.
వేరే బండి ఏదైతే సేమ్ కలర్ సేమ్ మేక్ ఉండి రోడ్ మీద వెళ్తుంటుందో దాని నెంబర్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఫిక్స్ చేసేస్తారు. సో ఒకే నెంబర్తో మనకి రోడ్ మీద ఇప్పుడు టూ త్రీ బైక్స్ ఉండొచ్చు because of this activity. Since this is very dangerous, because ఆ బైక్ ఆ బైక్ అసలు నెంబర్ కాదు అది. రేపు ఆ బైక్ని ఎవరైనా ఎవరైనా బ్యాడ్ ఫెలోస్, థీవ్స్, ఎక్స్ట్రీమిస్ట్, ఉగ్రవాదులు ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఏదైనా బ్యాడ్ థింగ్ చేయవచ్చు. అందుకని we are being very strict. మీరు చూసినట్లయితే మొత్తం జిల్లాలో we have taken up a drive against no number plate or improper number plate. So we are very strict about it. ఎందుకంటే ఏ నేరం జరిగినా కూడా నెంబర్ ప్లేట్ మనకి ముఖ్య ఆధారం ఒకటి ఉంటుంది to trace the accused and to catch the culprit and also move further. So అక్కడే మనకి బ్రేక్ వస్తే మాకు కూడా కష్టం అవుతుందనే ఉద్దేశంతో చాలా స్ట్రిక్ట్గా మేము నెంబర్ ప్లేట్ విషయంలో వ్యవహరిస్తున్నాము. అండ్ ఈ కేస్ మీకు ఒక క్లాసిక్ కేస్, ఒక ఉదాహరణ ఏ విధంగా నెంబర్ ప్లేట్స్ ని మార్చేయడము, ఇట్లా మార్ట్గేజ్ పెట్టి డబ్బులు తీసుకోవడము, ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఇలీగల్ యాక్టివిటీస్ జరుగుతాయనేసి చెప్పడానికి. అటువంటి వీళ్ళు గువ్వల సబరీష్ అండ్ గంజి అంకమ్మరావు వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఇస్తారు, మానిటర్ చేస్తుంటారు. మెట్టుపల్లి శ్రీకాంత్ అండ్ ఆవుల వేణు ఏ వెళ్తారు, లాక్ వేసి వెళ్ళినా కూడా ఈ బీఎస్సీ చదువుకున్నటువంటి తుపాకుల వెంకటేష్ హీఈస్ మార్కెటింగ్ మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాడు. వేర్ ఎగ్జాక్ట్లీ I mean అంటే ఏ కంపెనీలో అది చూడండి. సో ఇతను యూట్యూబ్ చూసి ఏ విధంగా బైక్స్ని అన్లాక్ చేయొచ్చు, ఫిజికలీ ఏ యాంగిల్లో ఎలా ఎంత ప్రెషర్ పెడితే అది అన్లాక్ అవుతుంది, తర్వాత దాన్ని స్టార్ట్ చేయడానికి ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకుని తను బైక్ మీద కూర్చొని కాలు పెట్టి కాలుతో హ్యాండిల్ని నొక్కి ట్విస్ట్ చేసినప్పుడు లాక్ బ్రేక్ అవుతుంది. తర్వాత ఆ వైర్ని తీసి కట్ చేసి జాయిన్ చేస్తే బైక్ స్టార్ట్ అవుతుంది. సో ఇదే పద్ధతిలో ఇన్ని బైక్స్ కూడా అతను దొంగతనం చేయడం జరిగింది. మన రాష్ట్రంలో అండి ఎనీ కంప్లైంట్, ఒక బైక్ పోయిందని లేకపోతే ఫోర్ వీలర్ ఏదైనా పోయింది అని వస్తే కంపల్సరీగా ఎఫ్ఐఆర్ చేస్తాము, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేస్తాం. సో ఖచ్చితంగా మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. మళ్ళీ ఏముంది, కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందేమో మళ్ళీ మళ్ళీ అని అనుకోవద్దు. జస్ట్ కంప్లైంట్ ఇవ్వండి, తర్వాత మేము చూసుకుంటాం. But any bike loss and all please give. ఇప్పుడు కూడా మీకు ఇంకా ఇంకా ఎఫ్ఐఆర్ కానివి కూడా చాలా ఉన్నాయి దురదృష్ట దురదృష్టం కొద్దీ. But we're trying our best to get the F I Rs done and hand over the bikes to the concerned for a few days. So ఆ విధంగా వాళ్ళ మధ్యన ఈ క్రిమినల్ బా ఇది బాండింగ్ అనేది ఏర్పడి ఈ విధంగా స్పెషలైజ్డ్ క్రిమినల్ యాక్టివిటీకి వీళ్ళు అలవాటు పడ్డారు. ట్రాకింగ్ సో మెనీ కేసెస్, చెప్పాలంటే sixty seven cases if not more, and arresting the accused and recovering the property, which is a major relief to the victim.
మీరు రండి.
Lavuri Balakoti, police constable, two town P S.